హాయ్ అండి, మేమైతే పంజాబ్ వచ్చిన తర్వాత మొదటిసారిగా మార్కెట్కి వెళ్తున్నాము. ఈ మార్కెట్ అయితే మా ఇంటికి దగ్గరలోనే ఒక 15 మినిట్ ఉంటుందన్నమాట ఇంటి దగ్గర నుంచి. మేమైతే ఇంకా ముగ్గురు స్కూటీ మీద వెళ్తున్నాం. మా పెద్దోడైతే సైకిల్ మీద వచ్చేసాడు. నలుగురికి స్కూటీ సరిపోదు కదా, అందుకని అలా వెళ్తున్నాం అనమాట. ఇదన్నమాట మార్కెట్. ఫస్ట్ అయితే పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయని చెప్పి స్టేషనరీకి వెళ్ళి పెన్నులు అవి తీసేసుకున్నాము. నెక్స్ట్ క్లాత్స్ షాప్కి వచ్చామండి. వచ్చి నేనైతే కొన్ని లైనింగ్స్ అవి తీసేసుకున్నాను. లైనింగ్స్, నెక్స్ట్ దారాలు అట్లాగా తీసేసుకున్నాను అనమాట. స్టిచ్చింగ్వి, స్టిచ్చింగ్కి యూజ్ అయ్యేలాగా తీసుకున్నాను. ఆ తర్వాత వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే మొత్తం వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చాలా పెద్ద మార్కెట్ అనమాట. చాలా రష్గా కూడా ఉంది. అన్ని రకాలు దొరుకుతాయి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, నెక్స్ట్ ఆకుకూరలు అన్నీ ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఈ జొన్న పొట్టల్ని తీసుకున్నాము. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. ఇవైతే కిలో 30 రూపీస్ అనమాట. కిలోకి 4 పీసెస్ వచ్చాయి. నెక్స్ట్ ఆ తర్వాత సబ్జీలు అయితే తీసుకున్నాము. బెండకాయలు, దొండకాయలు అలా కొన్ని రకాల సబ్జీలని తీసుకున్నాము. బెండకాయలని ఇలా కొంచెం చెక్ చేసి తీసేసుకుంటున్నాం అనమాట. ఇలా చిగురిని తుంచి చూడటం వల్ల బెండకాయ లేతగా ఉన్నది, ముదురుగా ఉన్నది అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. అది వెంటనే విరిగితే లేతగా ఉన్నట్టు. అలా చెక్ చేసి తీసేసుకున్నాము. అలాగే కాయని పట్టుకున్నప్పుడు గట్టిగా ఉంటే అది ముద్ర బెండకాయ అని తెలుస్తుంది. సాఫ్ట్గా ఉంటే అది లేత బెండకాయ అన్నట్టు. అలా చెక్ చేసి తీసేసుకున్నాము. అలాగే దొండకాయలు కూడా తీసేసుకున్నాము. దొండకాయలు కూడా బొద్దుగా లావుగా ఉన్నాయని తీసేసుకోకూడదు. అవి దాంట్లోపల మొత్తం పండిపోయి ఉంటుందన్నమాట. సన్నగా ఉండే దొండకాయల్ని తీసేసుకోవాలి, అవి లేతగా ఉంటాయి. అలా సబ్జీ మొత్తం తీసేసుకున్నాము. చాలా రకాలు తీసుకున్నాము. చూడండి మార్కెట్ ఎంత పెద్దగా ఉందో. ఇంకా లోపల ముందు రోజే వర్షం పడిందనమాట లైట్గా, అందుకని మార్కెట్ అంతా కింద కొంచెం వాటర్ వాటర్గా ఉంది. అది కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ మార్కెట్లో కూరగాయలు మాత్రం అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వాకబుల్ డిస్టెన్సే అన్నమాట. కానీ సింగిల్గా రాలేము, 3-4 మెంబర్స్ అట్లా కలిసి వస్తే బాగానే ఉంటుంది. లేడీస్ అంతా కలిసి రావచ్చు అన్నమాట. ఇలా కూరగాయలన్నింటినీ తీసుకున్న తర్వాత మా పిల్లలు ఏదైనా తిందామని అన్నారు. అందుకని మా పిల్లలకి మోమోస్ అంటే చాలా ఇష్టం. అందుకని పక్కనే ఒక చిన్న షాప్ ఉంటే వచ్చామన్నమాట. అక్కడ అన్ని రకాలు ఉన్నాయి స్నాక్స్ ఐటమ్స్, మోమోస్, నెక్స్ట్ మంచూరియన్, అలాగే చికెన్కి సంబంధించినవి ఉన్నాయన్నమాట. మా పిల్లలు అయితే మా పెద్దోడు చికెన్ మోమోస్ తీసేసుకున్నాడు, చిన్నోడు వచ్చేసి వెజ్ మోమోస్ తీసేసుకున్నాడు. చికెన్ మోమోస్ వచ్చేసి ప్లేట్ 70 రూపీస్, 10 పీసెస్ వచ్చాయి. వెజ్ మోమోస్ 60 రూపీస్, 10 పీసెస్. ఇలా తీసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాము. మొదటిసారిగా మార్కెట్కి వెళ్ళాం కదా, ఎలా ఉంటుందని చూడటానికి వెళ్ళి ఈ ఐటమ్స్ అయితే తీసేసుకున్నాము. పిల్లలకి యూజ్ అయినవి కొన్ని, నాకు యూజ్ అయినవి, అలాగే ఇంటికి సంబంధించిన కొన్ని సరుకులు అయితే తీసేసుకున్నాము. వెజిటేబుల్స్ అలాగా తీసుకున్నాం అన్నమాట. ఇంకా సండే షాపింగ్ అయితే ఇది. సండే ఈవినింగ్ వెళ్ళాము. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Bye.